Welcome to K R five News.
చీరలే మా పాఠశాలకు గోడలు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలోని నాగిరెడ్డిపేట మండలం బంజారా తండాలో డీఎస్టీ ప్రభుత్వ పాఠశాలకు ప్రహరీ గోడ లేకపోవడంతో పాత చీరలతో ప్రహరీ గోడ ఏర్పాటు చేసి విద్యార్థిని విద్యార్థులకు మెదక్ బోధన్ ప్రధాన రహదారి కావడంతో హైవే పనులు ప్రారంభించడం వలన విద్యార్థుల దృష్టి రోడ్డు పనులపై పడడంతో చదువుపై దృష్టి సారించలేకపోతున్నారు. దీంతో విద్యార్థిని విద్యార్థులు ఇంటి నుండి పాత చీరలను తెచ్చి అడ్డుగా ప్రహరీ గోడలు కట్టారు. గతంలో పంట పొలాలను అడవి పందుల రక్షణ నుండి కాపాడడానికి పాత చీరలను కొనుగోలు చేసి పొలం చుట్టూ కట్టేవారు. దీనిపై ప్రజా ప్రతినిధులు దృష్టి సారించి పాఠశాల ప్రహరీ గోడ నిర్మాణం కొరకు కృషి చేయాలని తండావాసులు వేడుకుంటున్నారు.
ఈ బంజారు తండా స్కూల్ అనేది ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే స్కూలు. మ్, అయితే దీనికి చాలా తక్కువ స్థలం మాత్రమే ఉంది ముందు స్కూల్ కొన్న రోడ్డు మధ్య. ఆ, తాత్కాలికంగా ఒక ఇనుప కంచెలతో ఏర్పాటు చేసినటువంటి గేట్ ఉంది. ఆ గేట్ కాకుండా దీనికి ఒక కాంపౌండ్ వాళ్ళలాగా కూడా ఒక తాత్కాలిక ఏర్పాటు ఉంది. అయితే ఇప్పుడు ఈ మధ్య వా- వర్క్ రోడ్ వర్క్ జరిగి దుమ్ము లోపలికి రావడం వల్ల ముందు చీరతో చీరలతో పాత చీరలతో కప్పడము అనేది దుమ్ము నిరోధించడం కోసం చేశారు. అయితే ఇది కేవలం తాత్కాలికమే, కానీ కాంపౌండ్ వాల్ ఖచ్చితంగా అవసరం ఉంది. సో దానికోసం పై అధికారులు నివేది నివేదించడం జరిగింది. డిఈఓ గారు కూడా ఫో స్వయంగా ఫోన్ చేసి సానుకూలంగా స్పందించారు. ఇది దీనికి సంబంధించి ప్రపోజల్స్ వెంటనే పంపుతున్నాము. ఆ, చాలా త్వరగానే ఈ కాంపౌండ్ వాల్ ఏర్పాటై ఈ ఇబ్బంది పోతుందని ఆశిస్తాము. ధన్యవాదాలు.